పెరుగుతున్న పత్తి గింజల నూనె పెద్ద ఎత్తున కొంటున్న పత్తి గింజలు రానున్న రోజుల్లో పత్తికి ధరలు వచ్చే అవకాశాలు. Hi friends, welcome back to our channel B N H Agriculture channel. So friends, ఈరోజు మనం సరికొత్త టాపిక్తో వచ్చాను. కొత్త వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ పక్కన బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి అండ్ సపోర్ట్ చేయండి రైతులను. Thank you. Tandur Vikarabad జిల్లాలోని పత్తిని కొనుగోలు చేస్తున్న మిల్లర్లు ఆర్థిక లబ్ధి పొందుతున్నారు. అదే సమయంలో ఫీజుల రూపంలో సీసీఐ ఆదాయం వస్తుంది. గ్రామాల నుంచి రైతులు వాహనాల్లో విక్రయానికి తీసుకుని వస్తున్న పత్తిని తేమ శాతాన్ని బట్టి ధర నిర్ణయిస్తారు. ఆ మేరకు కొనుగోలు చేసిన పత్తిని మిల్లులో యంత్రం ద్వారా శుద్ధి చేస్తారు. క్వింటాలు గింజల ధర వచ్చి ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందల వరకైతే విక్రయం జరుగుతున్నది. ఇది ఎక్కడంటే పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు మిల్లుల నుంచి బయటకు వచ్చిన పత్తి గింజలను బస్తాల్లో నింపి లారీల ద్వారా పంజాబ్, హర్యానా రాష్ట్రాలకు టన్నుల కొద్దీ ఎగుమతి చేస్తున్నారు. ఒక్క క్వింటల్ పత్తి గింజల ధర వచ్చి ఐదు వేల ఐదు వందల నుంచి ఆరు వేలు ఆరు వేల ఐదు వందల వరకు అయితే చొప్పున విక్రయిస్తున్నారు. గింజల నుంచి కొనుగోలు చేసిన మిల్లర్లు యంత్రాల ద్వారా గింజల నుంచి నూనె పిండిని బయటకు తీసుకున్నారు. క్వింటాలు గింజల నుంచి తొంభై కిలోల పిండి, పది కిలోల వరకు నూనె ఉత్పత్తి చేస్తున్నారు. పిండికి అక్కడి పడి పాడి పరిశ్రమకు విక్రయిస్తున్నారు. ఆవులు, బర్రెలు పత్తి గింజల పిండిని తినడం ద్వారా పాల దిగుబడి ఎక్కువగా వస్తుందని వాళ్ళు చెబుతున్నారు. గుజరాత్, మహారాష్ట్రకు సరఫరా. మిల్లులో పత్తిని నాణ్యంగా మార్చిన అనంతరం బేళ్లుగా తయారు చేస్తారు. ఒక పత్తి బేలు నుంచి నూట అరవై ఎనిమిది కిలోల నుంచి నూట డెబ్బై కిలోల వరకు ఉంటుంది. ఆర్డరు మేరకు గుజరాత్, మహారాష్ట్ర స్పిన్నింగ్ మిల్లులు ఎగుమతి చేస్తున్నారు. బేల్స్ రూపంలో వచ్చిన పత్తి పరిశ్రమల యజమానులు దారాలుగా మారుస్తున్నారు. వీటిని వస్త్రాల తయారీకి వినియోగిస్తున్నారు. గుజరాత్, మహారాష్ట్రకు ఆర్డర్ లేని సమయంలో జిల్లాలోని పత్తి మిల్లులు యజమానులు ఆంధ్రప్రదేశ్లోని స్పిన్నింగ్ మిల్లులతో పాటు హైదరాబాద్లోని మిల్లర్లకు ఎగుమతి చేస్తున్నారు. ఒక్క బేల్ విక్రయం ద్వారా పదిహేడు వేల నుంచి ఇరవై రెండు వేల లాభం వస్తున్నట్టు చెప్పుకొచ్చారు. ఫీజుల రూపంలో సీసీఐకి మిల్లుల్లో Cotton Corporation of India C C I మద్దతు ధరకు పత్తిని కొనుగోలు చేస్తుంది. దీన్ని మిల్లర్లు నిర్ణీత లక్ష్యం మేరకు బేళ్లుగా తయారు చేసి సీసీఐకి అప్పగిస్తారు. సీసీఐ నిర్ణయించింది మేరకే మిల్లులకు ఛార్జీలు చెల్లిస్తుంది. ఒక్క మిల్లులో ఎన్ని బేల్స్ తయారు చేసి ఇవ్వాలనే విషయంలో ఇప్పటికే సీసీఐ నిర్లక్ష్యం వహిస్తుంది. సో ఫ్రెండ్స్, చూశారు కదా, పత్తి నుంచి అయితే నూనె మరియు పిండి తీసి అయితే ఎగుమతి చేస్తున్నారు పక్క రాష్ట్రమైన మహారాష్ట్ర, గుజరాత్ ఇంకా ఇతర రాష్ట్రాలకైతే. సో రానున్న రోజులు ధరలు పెరుగుతాయి. ఎందుకంటే దీనివల్ల పత్తి నుంచి గింజలకైతే ధర వస్తే పత్తికి ఆటోమేటిక్ డిమాండ్ వస్తుంది. అండ్ బేల్స్ అంటే పత్తి బేల్స్ ఉంటాయి కదా, బేలు గిరాకు వస్తే ఇంకా మనకు పత్తికి డిమాండ్ వచ్చే అవకాశాలు ఉన్నాయి. సో ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.